Five years back we had liquor license business.
హ్మ్.
Okay, liquor business లో లైసెన్స్ వేరే వాళ్ళకి ఉంటది, షాప్ మనకు ఉంటది. ఓకే, ఆ ఏదైతే ఫర్ ఎగ్జాంపుల్ నెలకి నేను పదివేలు సంపాదించుకున్నానంటే వాళ్ళకున్న షేర్ వాళ్ళకి వెళ్ళిపోవాలి.
హ్మ్.
ఓకే, ఇప్పుడు ఇదే లైసెన్స్ నేను వెళ్ళి కొనాలి అనుకుంటే నాకు రాదు, వయసు లేదు.
హ్మ్.
రెండోది ఏంటంటే దానికి టెండర్ ఫిల్ చేసుకోవాలి. మూడోది ఏంటంటే ఆ టెండర్ కూడా చాలా బొమ్మిని తిమ్మిని ఉంటాయి. అది ఆ గేమ్ అంతా ఎవరు స్ట్రైట్ గా ఆడరు.
హ్మ్.
So it was almost like we were under somebody we were under somebody and వాళ్ళ కోసం మనం పని చేసాం. ఓకే, వాళ్ళకి షేర్ బిజినెస్ లో ఉండి ఓకే, మళ్ళీ ప్యూర్ అదొక వేరే లెక్క టైప్ బిజినెస్ అన్నమాట. ఓకే, సో అది చేసిన తర్వాత the owner suddenly expired.
హ్మ్.
Okay, so ఏమైందంటే బిజినెస్ టోటలీ మనకి ట్రాన్స్ఫర్ అయిపోయింది.
హ్మ్. అబ్బో!
Basically in that business ఆ బిజినెస్ మనకి ట్రాన్స్ఫర్ అయింది. ఆ ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత ఏమైంది, ఆడు కొడుకు వచ్చేసి he was literally tracing me, where is this girl who is running this? Okay, because exactly తండ్రి తర్వాత కొడుకుకి పోవాలి కదా.
హ్మ్.
ఆ కొడుకుకి పోవాలి అనుకుంటే అది అది నేను ఇవ్వాలి తలుచుకోలే యాక్చువల్లీ. అప్పుడు అప్పుడు డబ్బు కకృతి పడి I so much of money is coming, liquor వెనకాల ఉండే డబ్బులు అసలు పిచ్చి పిచ్చిగా ఉంటదని చెప్పేసి అసలు I want this business, I want this business, I want this business అని చెప్పేసుకొని అసలు I did not give him, because అదంతా కాంటాక్ట్స్ నాకు వచ్చేసింది కదా.
హ్మ్. హ్మ్.
నీ బిహాఫ్ లో నేను పని చేసుకుంటున్నాను అనుకుంటే okay, whatever is you whatever you are entitled for అది నాకు వచ్చేస్తుంది.
అవును. హ్మ్.
వెదర్ it is knowledge, డబ్బులు, పని, కాంటాక్ట్స్, అదంతా నాకు వచ్చేస్తుంది. సో అప్పుడు కొన్న డబ్బు మీద కకృతి పడి I did not give that business to him.
హ్మ్.
I was like మనమే డీల్ చేద్దాం, మనమే క్లోజ్ చేద్దాం, అది ఇది ఇది చెప్పేసుకొని నేనే మధ్యలో నుంచొని I was like no we will do it అని చెప్పేసుకొని నేను బాడీ కూడా చెప్పాను, will do this, continue this, will not give it to him. I was not ready to give that space also to him.
హ్మ్. హ్మ్.
He was wanting that, but mutual గా కాన్సెప్ట్ మాట్లాడేసుకుని he wanted to take over. Because ఇప్పుడు మాకుండే వయసుకి ఆ, మనకంత కనిపించింది అనుకో, అసలు ఏమీ లేనట్టు ఉంది కదా.
okay.
ఆకలితో జేబులే ఖాళీ ఉన్నప్పుడు వేరే వాళ్ళతో పని చేసేటప్పటికి నాకు నెలకి మూడు లక్షలు వచ్చేటప్పటికి నేను ఆలోచించేదాన్ని, ఎందుకురా మనకంత మూడు లక్షల ప్లేస్ లో మనకు పది లక్షలు వస్తుంది అనుకుంటే నేను ఎందుకురా నీకు ఇస్తాను నాకుండే స్టాక్ కి.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు అదే లాగ్ అయి లాగ్ అయి లాగ్ అయి లాగ్ అయి లాగ్ అయి మనకు ట్రేస్ చేయలేక మనం వేరే వాళ్ళని ఇక్కడ కూర్చోబెట్టేసి used to run the business from behind. I used to I, like somewhere else, some some from other point of view, we used to get the stocks and everything. Okay, go down ఉంటది, హోల్సేల్ ఉంటది అక్కడ. So I used to deal it because the license was with that person and business was transferred to us.
హ్మ్.
Okay, అవి that man to literally wanted to kill me.
అబ్బో!
Literally ఆ! నిజమే అది. అది నిజంగా నా మెడ దగ్గ you never ఇప్పుడు గమనించలేదు నువ్వు, but I'm just saying that నా నా నెక్ లో ఒక లైన్ కట్ట మార్క్ ఉంటది. Literally it was like on the Madhapur junction. నేను జస్ట్ ఒక కార్ దిగి జస్ట్ నడుచుకుని ఇక్కడ నుంచున్నా, నడుచుకుని రెండు రెండు అడుగే వేసుకుంటాను బాగా, అక్కడ నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. Two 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 boys on bike, literally ఒక్కటి వచ్చేసి నా చైన్ దగ్గర లాగేసుకుని అసలు ఆల్మోస్ట్ కత్తితో నా చైన్ వల్ల నేను బతికిపోయాను అనుకో, just slight mark on it. అప్పుడు మాకు ఒక పెద్ద బాస్ ఉండేవాడు. He said, Mitra stop it అమ్మ, వదిలేసి అమ్మ వదిలే
ఎవరన్నారు?
మాకు మాకు పరిచయం ఉన్నోళ్ళు పెద్ద ఆయన, మళ్ళీ ఇది వేరే దాంట్లో ఉంటది అని చెప్పేసి కానీ he said అమ్మ వదిలే,
ఓకే. okay. వెల్ విషర్ ఒకాయన చెప్పాడా ఏమన్నా?
Is like అమ్మ వదిలే అమ్మ, మనకి ఇదంతా అవసరం లేదు, ఎందుకంటే ఇప్పుడు నీకుండే వయసుకి నువ్వు వాళ్ళతో గొడవ కూడా పెట్టలేవు. అంటే ప్రతిసారి నాకు ఆ వయసు విషయం ముందుకు వచ్చేస్తది, నీకు అర్థమవుతుందా?
హ్మ్.
Even if I want to do something కొంచెం సరే అమ్మా మనకు మంచితనం ఎందుకు అని చెప్పినా ఆలోచించినా కూడా అది వదిలేసినా కూడా మాకు నాకుండే సర్కిల్ పెద్దోళ్ళు అందరూ ఎలా అంటారంటే, నువ్వు అమ్మాయివి, నువ్వు ఇలాంటివి ఎందుకు చేస్తున్నావు అంటే, ఇప్పుడు ఎవరికి తెలియదు కదా నాకు డబ్బు కావాలి,
అవును.
నాకు డబ్బు కావాలి. ఎందుకంటే శాశ్వతంగా బతికే సమాజంలో మాకు తిండి పెట్టలేని సమయం ప్లేస్ లో మాకు ఎవరి దగ్గర అయితే పని దొరుకుతుందో అట్లా పని చేసుకొని అవతల బిజినెస్ మాకు ఇచ్చేసి he expired and after that business is like almost in my hand. ఇప్పుడు నాకు నాకు అంత తెలివితేటలు ఉన్నా కూడా ఆ డబ్బు కకృతి పడేసి I did not leave it, నేను వదలలేదు.
హ్మ్.
అప్పుడు కూడా పెద్ద ఆయన వచ్చేసి he was like, no అమ్మా ఇదంతా వదిలే అమ్మా, అంతా మనకి కరెక్ట్ కాదు, ఏ చెప్పినా సరే ఇలాంటి సంపాదన మీద నువ్వు ఇంక ఇంతసేపు ఉంటావు చెప్పు, వాళ్ళు నీకు ఎక్కడైనా పట్టుకుంటే ఏం చేస్తావు అని చెప్పి that was a conversation. And then అంటే వాళ్ళు మా మాకు మాకు కూర్చోబెట్టేసి మ్యూచువల్ లో కన్సెంట్ లో అది వాళ్ళకి ఇప్పించేసారు. వాళ్ళకి ఇవ్వడంలో కూడా I was not happy at all. అంటే నాకు అప్పుడు చాలా అహంకారం, అసలు నాతో లాక్కోగలుగుతారా అనేది ఒక thought process.
హ్మ్.
And then in due course of time I really realize that you know I earned so much. Okay, I earned X Y Z వేలో I earned it. But now what I feel is, you know, literally when they said no, as a woman that business is not good for you. Okay, నువ్వు ఫ్యూచర్ లో అయితే చేద్దాం అనుకుంటున్నావు అనుకుంటే ఈ బిజినెస్ లో కాదు, వేరే దాంట్లో చేసుకో, వేరే దాంట్లో చేసుకో. ఎందుకంటే రేపు ఎవరికైనా తెలిసిందనుకో, ఆ మిత్ర శర్మకి ఎట్టి వైన్స్ ఉన్నాయా అని చెప్పి మాట్లాడితే ఎలా ఉంటది, ఎంత గలీజ్ ఉంటది.
హ్మ్.
అప్పుడు నాకేంటి, నాకు డబ్బే కావాలి, నాకు అంత బుద్ధుండేది కూడా కాదు దట్ అవునా ఈ వైన్స్ అది కాదు అని చెప్పి.
హ్మ్.
ఓకే, నాకు పని దొరికిందా, నేను పని చేశాను, నాకు డబ్బులు. ఓకే, because అప్పటికే you know I I was like I worked under so many very V V I P candidates, even for foreigners I've worked, okay? And where I've seen they're so freaking rich, okay? వాళ్ళకి ఒకటే కావాలి, they need loyalty. That is the reason I all the time keep telling you, loyalty, loyalty, loyalty. It's all because I've learned that. I have learned that from, you know, from the most V V I P candidates that if you are just loyal to them, okay, just loyal to them, you can be the part of the success and the money they have earned. Just be a part of their loyalty and they'll give you everything.
హ్మ్.
It's because ఎంత పెద్ద అబ్బో మస్తుగా
ఇస్తారా? ఇవ్వలేనోళ్ళు కూడా ఉంటారు కదా!
నేనేమంటాను, ఇవ్వలేని వాళ్ళతో మనం ఎందుకు ట్రావెల్ అవుతాం?
ఆ!
మ్యాటర్ అది. ఇప్పుడు నేను ఒకటి చెప్తా, ఓకే, ఎలా చెప్పాలి దీన్ని? ఇప్పుడు what you are seeing today is not today's work, no.
అవును.
So many years నుంచొని మనం అక్కడ పని చేసాము, అక్కడ నుంచాము. You tell me, ఏం పని అయితే నేను చేయలేదు, ఏం పని నేను చేయలేదు. నుంచొని యాక్టింగ్ నుంచి వాడి దగ్గరికి వెళ్ళేసి, ఇక్కడ దగ్గరికి వెళ్ళేసి, అది చేసుకొని ఇది చేసుకొని, అక్కడ పంపించి ఇక్కడ పంపించి, అలా చేసి అలా చేసి, ఇక్కడ నుంచి డబ్బు తీసుకొని అక్కడికి పోయి, అసలు సగం జీవితం నాకు అనిపించింది till now I did manipulation only. That is the reason I got bored with manipulation. My reality is that ఇప్పుడు ఒక మంచి ఒక ఒక చిన్న పిల్లోడికి చాక్లెట్ తిను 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 అంటే ఒక రోజు వాడికి చాక్లెట్ నుంచి విరక్తి వచ్చేస్తుంది.
హ్మ్. <chuckles>
My my whole conversation is my whole conversation is nine to five job చేసిన వాళ్ళు ఎంత ప్రశాంతంగా బతుకుతారు. ఎందుకు? ఎందుకంటే they know what work they are doing, they have to do the same job. Okay, there is no creativity, there is no difference in the working pattern, there will be no change in whatever they are doing. Okay, మహా అయితే నువ్వు లాయల్ గా ఆ కంపెనీకి పని చేసావు అనుకో, సంవత్సరానికి రెండు సంవత్సరానికి నీకు వచ్చేసి ఒక హైక్ ఉంటుంది. But they have no brain pressurizing work. Okay, they just have to give output for the work they already know.
అవును.
But here is like.